Telangana రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు తీపి కబురు చెప్పడం జరిగింది. rythubharosa నిధులను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ వీడియోలో రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోను పూర్తి వరకు చూడండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. rythubharosa ఇంకా అందని వానాకాలం పెట్టుబడి సాయం. కాంగ్రెస్ సర్కారు rythubharosa హామీ అందని ద్రాక్షగానే మిగిలింది. వానాకాలం పంటకాలం పూర్తి కావస్తున్న అన్నదాతకు ఎదురుచూపులు తప్పడం లేదు. యాసంగికి rythubharosa కింద ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సాయం పంపిణీకి కూడా గడువు దగ్గర పడింది. పంటకాలం పూర్తి కావస్తున్న ఎదురుచూపులే యాసంగి సమీపిస్తున్న పట్టించుకోని సర్కారు. ఒకటిన్నర కోట్ల ఎకరాలకు పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు rythubharosa సాయాన్ని ప్రభుత్వం రుణమాఫీకి మళ్లించిందని అన్నదాతలు ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ సర్కారు యాసంగికి rythubharosa కింద ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సాయం కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయినా ప్రభుత్వంలో చలనం లేదు. ఒక సీజన్కు ఎకరానికి rythubharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లెక్కన రాష్ట్రంలో ఒకటిన్నర కోట్ల ఎకరాలకు పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి సాయం పంపిణీ చేయాల్సి ఉంటుంది. దసరాకు పంపిణీ చేస్తామని చివరికి అన్నదాతలకు నిరాశ మిగిల్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో రైతుల్లో అసహనం నెలకొంది. ఇదే సొమ్మును రైతు రుణమాఫీకి జమ చేసి పెట్టుబడి సాయాన్ని విస్మరించిందని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తున్న వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ సర్కారు కనీసం rythubharosa ఊసే ఎత్తనటువంటి పరిస్థితి. యాసంగికి డిసెంబర్ జనవరిలో ఇవ్వాల్సినటువంటి పంట పెట్టుబడి సాయాన్ని పంటలు కోతకొచ్చే ఆగస్టులో పంపిణీ చేసింది. ఈ ఏడాది జూలైలో ఇవ్వాల్సినటువంటి వానాకాలం పెట్టుబడి సాయాన్ని అక్టోబర్ పూర్తయినా ఇంకా ఇవ్వలేనటువంటి పరిస్థితి. వానాకాలం సీజన్ పూర్తి కావచ్చింది. ఈ ఏడాది యాసంగి rythubharosa ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు వానాకాలం సాయానికే దిక్కు లేదు. ఇక యాసంగిపై ఆశలు పెట్టుకోవడం అత్యాశ అవుతుందనే అనే చర్చ అన్నదాతల్లో వినిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెండు సీజన్లలోనూ rythubharosa ఎదురు ఎదురుచూపులు తప్పడం లేదు. rythubharosa పైసలతో రుణమాఫీ చేసిందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. వానాకాలం సీజన్ rythubharosa కింద రైతులకు పంట పెట్టుబడి సాయం ఇవ్వకపోవడంపై రకరకాల చర్చలు వినిపిస్తున్నాయి. ఇటీవల ప్రభుత్వం అరకొరగా రుణమాఫీ చేసింది. ఈ రుణమాఫీకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. Rythu bharosaకు ఇవ్వాల్సినటువంటి నిధులతోనే రుణమాఫీ చేసిందా అనే అనుమాన అనుమానాలు కలుగుతున్నాయి. అందుకే Rythu bharosaను పక్కకు పెట్టిందనే చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ rythubharosa కింద ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయల పంట పెట్టుబడి సాయాలు సాయం ఇవ్వాల్సి ఉంటుంది. ఇటు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా, rythubharosa ఇవ్వకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక తూతూ మంత్రంగా Rythu bharosaకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీని వేసింది కాంగ్రెస్ సర్కార్. ఈ కేబినెట్ సబ్ కమిటీ రైతులు, రైతు సంఘాల, రైతు వేదికలు, రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి Rythu bharosaకు సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించేందుకు జూలై రెండున ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. ఈ కమిటీ రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి పదిహేను రోజుల్లో నివేదిక అందిస్తుందని, ఆ నివేదిక ఆధారంగా అసెంబ్లీలో Rythu bharosaపై చర్చిస్తామని చెప్పారు. కమిటీ ఏర్పాటు చేసి ఇప్పటికే మూడు నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు మంత్రుల కమిటీ ఏమైందో, కమిటీ నివేదిక ఇచ్చిందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. పదిహేను రోజుల్లో ఇస్తారన్నటువంటి నివేదిక అతీగతి లేకుండా పోయింది. మళ్ళీ కమిటీ ఊసెత్తనే లేదు. rythubharosa గురించి ఆరా తీయలేం. rythubharosa నుంచి రైతుల దృష్టిని మరల్చేందుకే ఈ కమిటీలు, సమావేశాలు, అభిప్రాయాల సేకరణ పేరుతో కాలయాపన చేసిందన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ సర్కారు Rythu bharosaకు సీలింగ్ పెట్టి పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులను జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొండలు, గుట్టలు, వెంచర్లకు, సాగులో లేనటువంటి భూములకు రైతు బంధు పథకం కింద అనేక వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసినట్లుగా కాంగ్రెస్ ఆరోపించింది. అలా కాకుండా కాంగ్రెస్ సర్కారు కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైసు rythubharosa పథకాన్ని అందిస్తామని ప్రకటించింది. ప్రకటించినప్పటికీ వానాకాలం పూర్తవుతున్న ఇప్పటి వరకు rythubharosa నిధులను జమ చేయనటువంటి పరిస్థితి. అన్నదాతలు ఆశతో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
కేబినెట్ సబ్ కమిటీ రైతుల నుంచి, రైతు సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించి రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలను రూపొందించి ఎన్ని ఎకరాలకు rythubharosa పథకాన్ని అమలు చేయాలనే దానిపైన సమగ్రంగా చర్చించి వెంటనే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేసుకొని రైతన్నల అకౌంట్లలో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా లేట్ చేయకుండా రైతు భరోసాకు సంబంధించి నిధులను సిద్ధం చేసుకొని వెంటనే రైతన్నల అకౌంట్లలోకి రైతు భరోసాకు సంబంధించినటువంటి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతన్నల అకౌంట్లలో జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.